ఆంధ్రప్రదేశ్ కు తలమానికంగా ఉండేలాగా విజయవాడలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండు వందల ఆరు అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది ఏపీ సర్కార్. ఒకప్పుడు బెజవాడ పేరు చెప్తే కొండపై కొలువున్న దుర్గమ్మ మాత్రమే గుర్తొచ్చేది. ఇప్పుడు దేశం మొత్తం తలుచుకునేలాగా అంబేద్కర్ విగ్రహం రూపంలో విజయవాడకి మరొక ప్రత్యేక మణిహారం సమకూరింది. బెజవాడ బందర్ రోడ్లో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన అంబేద్కర్ స్మృతివనంలో ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్నాయి. దీనిలో అధునాతన వసతులు కల్పించడంతో పాటుగా దీన్ని టూరిస్ట్ స్పాట్ గా తీర్చిదిద్దుతున్నారు. భవిష్యత్ తరాలకు స్ఫూర్తిని స్ఫూర్తిగా నిలిచేలాగా ఈ స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ను ఏర్పాటు చేశారు. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేశారు. మరి ఏపీలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం స్పెషాలిటీ ఏంటి? దీని ద్వారా ప్రజలకు ఏపీ సర్కార్ ఎలాంటి సందేశం అందిస్తోంది?
అంబేద్కర్ స్మృతివనం పార్క్ విషయంలో ప్రత్యేకంగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మనం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహాలను అనేక రాష్ట్రాల్లో అత్యంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినా కూడా అందుకు భిన్నమైనటువంటి ఆలోచనలతోటి ప్రభుత్వం అడుగులు వేసింది. ఆయనకు సంబంధించినటువంటి జీవిత స్ఫూర్తి యావత్ దేశం మొత్తం తెలిసేలాగా మ్యూజియంస్తో పాటు ఆయన జీవిత చరిత్ర మొత్తం ప్రజలకు కళ్ళ ముందు కనిపించేలాగా చర్యలు చేపట్టింది. ఒక లైబ్రరీని అలాగే మ్యూజియం సైతం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నది అంబేద్కర్ జీవిత చరిత్ర. అంటే ఆయన బాల్యం నుంచి కూడా ఆయన మరణించే వరకు ఆయన పడినటువంటి కష్టాలు, ఆయన సాధించిన విజయాలు, ఆయన చదువులు, అలాగే ఆయన పడినటువంటి అవమానాలతో పాటు ఆయన రాజకీయ నేపథ్యము, రాజ్యాంగాన్ని రచించే వరకు, రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు, వాటి అమలు కొరకు అనేక చర్యలు, అనేక విషయాలను తెలిసేలాగా ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు చేపట్టింది. ప్రస్తుతం మనం చూస్తున్నది అంబేద్కర్కి సంబంధించినటువంటి విద్యాభ్యాసం, ఆయన బాల్యం, అలాగే ఆయన చదివినటువంటి స్కూలు, కాలేజీలు, యూనివర్సిటీలు, అలాగే ఆయనకి సంబంధించి ఆయన జీవితంలో పడినటువంటి అవమానాలు ఏవైతే ఉన్నాయో స్మారక భూమి నుంచి ప్రతి ఒక్కటి కూడా, అలాగే పార్లమెంట్లో అడుగుపెట్టే వరకు ప్రతి అంశాన్ని కళ్ళకు కట్టినట్టు కనిపించేలా కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం కూడా ఆయనకి సంబంధించినటువంటి జీవితంలో ఒక భాగంగానే మనం భావించాల్సి ఉంటుంది. వీటన్నిటినీ కూడా ప్రజలకు తెలిసేలాగా ప్రత్యేక ఒక మ్యూజియాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నది ఆయనకి సంబంధించినటువంటి జీవిత ఘట్టంలో కీలకమైనటువంటి భాగాలు. ఆయన చదివినటువంటి కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ ఏవైతే ఉంటాయి, విదేశాలకు సంబంధించి వెళ్ళి అక్కడ ఏ రకంగా చదువుకున్నాడు, ఏ రకమైనటువంటి అవమానాలు ఎదుర్కొన్నాడు, ఆయన పైన పడినటువంటి వెలివేతలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కళ్ళకు కట్టినట్టు చూపించేలాగా ప్రభుత్వం చేపట్టింది. మ్యూజియాన్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ ప్రత్యేకించి కొన్ని స్లైడర్స్ ఏర్పాటు చేశారు. అలాగే వాటికి జీ బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించి జీవిత చరిత్ర తెలిసేలాగా ప్రత్యేకంగా చర్యలు చేపట్టారు. రేపు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఏర్పాటు కా ప్రారంభం కాబోతున్నటువంటి ఈ యొక్క మ్యూజియం అలాగే స్మృతివనం పార్కుకు సంబంధించి సందర్శకులకు అవకాశం కూడా కల్పించబోతున్నారు. అయితే భవిష్యత్తు తరాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత ఆదర్శప్రాయంగా ఉండాలి, ఏ రకమైనటువంటి అవమానాలు ఆయన ఎదుర్కొన్నారు తెలిసే ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు చేపట్టింది. కేవలం ఒక మ్యూజియం మాత్రమే కాకుండా కన్వెన్షన్ సెంటర్లు, లైబ్రరీలు, అలాగే ఆయనకి సంబంధించినటువంటి జీవిత చరిత్రలు, ఆయన రాసినటువంటి రచనలు, ఆయన రచించినటువంటి అనేక సంకలనాల మొత్తాన్ని కూడా అందుబాటులోకి ఏపీ ప్రభుత్వం తీసుకొని రాబోతోంది.